Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇప్పటివరకైతే కట్ ఆఫ్ సంబంధించిన విషయాలు అయితే మనమైతే మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసి డిఎస్సికి సంబంధించి ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు రాబోతున్నాయి, ఆల్రెడీ ఫైనల్కి వచ్చిన సంగతి తెలిసిందే. సో ఫైనల్ కీలో చాలా రకాల పొరపాట్లు అవుతున్నాయి. సో ఇది దేన్ని గుర్తు చేస్తుందంటే టెట్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జరిగిన టెట్ అయితే అప్పుడు ఏంటంటే రెస్పాన్స్ షీట్లో అండ్ ఫైనల్ కీ గురించి అండ్ ఫైనల్ రిజల్ట్స్ గురించి కంపేర్ చేసుకుంటే ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయి, response sheet and final results అనేవి సేమ్గా ఉన్నాయి. మరి ఈసారి కూడా ఆ విధంగానే జరుగుతుందా అనే విషయాన్ని సో చాలామందికి అయితే ఉన్న డౌట్, మరి చూడాలి. ఎందుకంటే ఫైనల్ కీలో అయితే పొరపాట్లు అవుతున్నాయి, తప్పులు అవుతున్నాయి. సో వాటన్నింటికి సంబంధించి సంబంధించి కూడా యాడ్ స్కోర్ అయితే జరుగుతుంది. కొన్ని సెషన్ల వారికి అయితే ఎక్కువ మార్క్స్ అనేవి యాడ్ కావడమే జరుగుతుంది. సో నార్మలైజేషన్ ప్రక్రియ కూడా ఉంది కాబట్టి సో మరికొన్ని సెషన్లకైతే కొన్ని తక్కువ మార్క్స్ అండ్ నెగిటివ్ స్కోర్ కూడా అయితే చేస్తారండి. కట్ ఆఫ్స్ గురించి కూడా మీకు అయితే చెప్పాను. సో ఫైనల్ రిజల్ట్స్ అనేవి సో చాలామంది ఈ రోజు వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ రోజు అయితే రావు, తప్పకుండా ఆగస్ట్ టెన్ లేదా ఫిఫ్టీన్ ఈ డేట్స్లో అయితే ఫైనల్ రిజల్ట్స్ అనేవి అయితే రాబోతున్నాయి. సో ఆల్మోస్ట్ ఫైనల్కి కూడా వచ్చింది కాబట్టి సో ఫైనల్ రిజల్ట్స్కి అయితే ఎక్కువ లేట్ అయితే చేయరు. సో ఫైనల్కి అయితే లేట్ చేస్తారు. సో ఈరోజు ఆంధ్రజ్యోతి కానీ చాలా వార్తాపత్రికల్లో దీనికి సంబంధించి వనిష్ట నిష్పత్తి గురించి అయితే ప్రచురించారు ఆర్టికల్స్ అయితే. సో ఒక పోస్ట్కి ఎంతమంది పోటీ పడుతున్నారని చెప్పేసి. సో ఇవన్నీ కూడా ఇప్పుడే మేజర్గా కావండి. సో ఫైనల్ రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత వన్ ఇస్ట్ వన్ రేషియో కానీ, సో వన్ ఇస్ట్ ఒక పోటీకి ఒక్కొక్క డిస్టిక్ నుంచి ఎంత పోటీ ఉందో, ఒక పోస్ట్కి ఎంత పోటీ ఉందో విషయం అనేది అన్నీ కూడా బయట పెడతారు కాబట్టి సో అప్పుడైతే తెలుస్తుంది. ఇప్పుడు దానికి సంబంధించి గాబరా పడాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. అండ్ కట్ ఆఫ్స్ గురించి కూడా చూసుకుంటే కనుక చెప్పాను కదా. సో వచ్చేసి మన కర్నూలులో వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండాలండి. సో సిక్స్టీ ఫైవ్ ప్లస్ వరకు అయితే మీకు స్కోర్ అయితే ఉండాలి. సో టాప్ ఫైవ్ డిస్టిక్లో సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యలో అయితే సెవెంటీ ఫైవ్ మధ్యలో అయితే రావాలి. సో మిగతా వా మిగతా సారీ డిస్ట్రిక్ట్స్కి అయితే సో మిగతా డిస్ట్రిక్ట్స్కి వచ్చేసి ఎయిటీ నుంచి eighty plus eighty five plus score అయితే ఉండాలండి. సో ఎక్కడైతే టూ హండ్రెడ్ ఎబోవ్ ఉండి ఫైవ్ హండ్రెడ్ ఎబోవ్ ఉన్న పోస్టులు అయితే ఉన్నాయో సో అక్కడ ఆ డిస్టిక్లో వచ్చేసి ఇంత కట్ ఆఫ్ అయితే రావాలి ఆల్మోస్ట్. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.